శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీరామానంద మహామతు యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయం. ఓం శ్రీ గురుభ్యో నమః. గుకారస్త్వాంధకారస్య రుకార తేజ ఉచ్యతే అజ్ఞానగ్రాసకం బ్రహ్మ గురుదేవన సంశయ. గుకారస్త్వాంధకారస్య రుకార తేజ ఉచ్యతే. గుకారము అంటే కిందకు పోయేటువంటి శ్వాస తాలూకా శబ్దం. రుకారము అంటే మీదికి పోయేటువంటి తా-, శ్వాస తాలూకా శబ్దం. ఉదాహరణకి మనం నిద్రలో ఉన్నాం అనుకుందాం. నిద్రలో ఉన్నప్పుడు గురక పెడతాం. అంటే గురక పెడుతున్నామన్న విషయం కూడా మనకు తెలియదు. ఎందుకంటే నిద్రలో మనం ఉన్నదే నిద్రలో గనుక ఆ నిద్రావస్థలో ఉన్నప్పుడు మనకు గురక ఎందుకు వస్తుంది అనేదాన్ని మనం యోచన చేస్తే మీదకు వెళ్ళేటువంటి ఆ నాళంలో కఫం అడ్డుగా ఉండడం చేత అది పోవడానికి పాపం ఇబ్బంది పడి అక్కడ శబ్దం చేస్తుందన్నమాట. అంటే శబ్దం వస్తుంది. అది చాలామంది ఒక వ్యాధిగాను లేకపోతే ఏదో పరిగణించుకుంటారన్నమాట. నిజానికి అది కేవలం ఆ నాడుల్లో కఫం ఉండడం చేతనే అది ఫ్రీగా మీదకు పోవడానికి అవకాశం లేక ఆ శబ్దం వస్తుంది. అలా వచ్చేటువంటి శబ్దాన్ని తెలియకుండగానే, తనకు తెలియకుండగానే ఆ శబ్దం వస్తుంది కనుక, అతడు నిద్రావస్థలో ఉన్నాడు కనుక, ఆ మార్గం తెలియనటువంటి వాడు కనుక అంధకారంలో ఉన్నవాడు అని అక్కడ మనం గ్రహించాలి. అక్కడ చీకటే, అంధకారం అంటే చీకటి. ఇంకెంతసేపు గాఢ నిద్రలో ఉంటే అంత చీకటే. చీకటి అంటే మనకేం తెలియనటువంటి దశ. రుకార తేజ ఉచ్యతే.
రుకారము అంటే అకార మకార ఉకారములు అంటే ఈ మూడింటిని ఏకం చేసి ప్రాణగ్రంథి అయినటువంటి ఆ థైరాయిడ్ గ్లాండ్ నుంచి థైరాయిడ్ గ్రంథి నుంచి మీదకు ఆ ప్రాణవాయువుని ఎవరైతే తీసుకువెళ్తుంటారో దాన్నే అభ్యాసం, సాధన అనేక రకాలుగా చెప్పాం. ఆ మీదకు తీసుకువెళ్తూ ఉంటే అప్పుడు కూడా ఒక శబ్దం వస్తుంది. ఆ శబ్దాన్నే రుకారము అని అన్నాం. ఆ రుకారమే ఓంకారము, ప్రణవము, అనేక పేర్లతో దాన్ని చెప్పారు. ఆ రుకార శబ్దం వచ్చినప్పుడు శబ్దము రాగా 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 అంటే సాధన చేసినంతసేపు శబ్దం వస్తుంది. సాధన చేస్తూ ఉంటే శబ్దం వస్తుంది. అంటే మీదకు ప్రాణాన్ని తీసుకువెళ్తూ ఉంటే ఆ తీసుకువెళ్ళినంత కాలము సమయము ఆ శబ్దం అలా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ తీసుకువెళ్ళేటువంటి విధానం ఏదైతే ఉన్నదో ఆ విధానాన్ని మనకు గురువులు చెప్తారు. దాన్నే ఉపదేశము అని అంటారు. ఆయన బయటకు తీసుకెళ్ళిపోండి, చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు ఇందాక నుంచి.